నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఏమయ్యా గురుపత్వంత్ సింగ్, ఏడసచ్చినా బతికే ఉన్నావా? బతుకుంటే జరుగుతున్నాయి కనిపిస్తున్నాయా? కనిపిస్తే నోరు మూతపడిపోయిందా? నీ నోరు పెకలట్లేదా? ఏడున్నావో బయటకు వచ్చి దమ్ము ధైర్యం ఉంటే మాట్లాడు. ఏమి చెప్పినావు? మన సిక్కుల పరమ పవిత్రమైన స్థలం పాకిస్తాన్లో ఉంది కాబట్టి పాకిస్తానులతో మనం యుద్ధం చేయొద్దు, పాకిస్తాన్లకు సపోర్ట్ చేయాలా? వాళ్ళు ఏం చేసిండ్రో తెలుసా? వాళ్ళు ఏం చేసిండ్రో తెలిస్తే సిగ్గుతో తలదించుకుంటావు, చి గీలక నేను మద్దతు ఇచ్చింది అని. గురుద్వారాలు దేవాలయాలపై పాకిస్తాన్ కాల్పులు జరిపింది. అరే ఈ విషయాన్ని మోదీనో మాస్వంటోలో చెప్తే నువ్వు నమ్మవు కదా. చెప్పింది ఎవరో తెలుసా? గురుద్వార చీఫ్. ఇప్పుడు ఏమంటావు మరి? ఇప్పుడు కూడా సిక్కులు పోయి గా పాకిస్తాన్ వాళ్ళకు సపోర్ట్ చేసి ఆ పాకిస్తాన్ వాళ్ళని కాపాడుకుంటూ రావాలా? ఆ పాక్ పందుల్ని కాపాడాలా చెప్పు? చెప్తే నీకు ఇజ్జత్ ఉంటుందా అసలు? అయినా పాక్కి సపోర్ట్ చేయాలి అన్నప్పుడే నీ ఇజ్జత్ గంగలో కలిసిపోయింది, అది వేరే విషయం అనుకో. ఇప్పుడు సిక్కులు కూడా నువ్వు చెప్పిన మాటల్ని వినడానికి సిద్ధంగా ఉండరు. చాలా క్లియర్గా వాళ్ళకి అర్థమైపోయింది, భారతదేశం మాత్రమే మనది, భారతదేశం సుభిక్షంగా లేకపోతే సంతోషంగా ప్రశాంతంగా ఉంటేనే మనం ప్రశాంతంగా బ్రతకగలుగుతామని. పాక్ ఎప్పటికీ మనది కాదు, పాక్కు సపోర్ట్ చేస్తే పది తలకాయల పాముకు పాలు పోసి పెంచినట్టే కాటేస్తుంది అనే విషయం గురుపత్వంత్ సింగ్ ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడాలి. ఇలాంటప్పుడు మాట్లాడరు, వీళ్ళకు నోర్లు పడిపోతాయి కాబట్టి. ఇలాంటి టైంలో పక్షవాతం వస్తుంది. ఇక భారతదేశాన్ని విమర్శించాలి అనుకున్న టైంలో పక్షవాతాలు తగ్గిపోతాయి అన్నమాట. ఎందుకు ఇంత ఆవేశంగా మాట్లాడాల్సి వస్తుందంటే, రీసెంట్గా కూడా పుల్వామా దాడి తర్వాత కూడా సారీ పహల్గామా దాడి తర్వాత కూడా చాలా క్లియర్గా సిక్కులంతా కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేయాలి అన్నట్టుగా గురుపత్వంత్ సింగ్ వీడియో కూడా రిలీజ్ చేశాడు. పాకిస్తాన్ వైపు నుంచి కాల్పులు జరపడంతోనే దేవాలయాలు, గురుద్వారాలు, దేవాలయాలకు నష్టం వాటిల్లిందని సహబ్ మహంత్ సాబ్జీ గురు ద్వారా గ్రంథి అధ్యక్షుడు భాయ్ సురేందర్ సింగ్ ప్రకటించారు. పాకిస్తాన్ జరిపిన కాల్పుల వల్ల పిల్లలు చదువు చెబుతున్న ఓ ఉపాధ్యాయుడు కూడా చనిపోయాడని వెల్లడించారు. పాక్ నగర లపై, ప్రజలపై, ఇండ్లపై కాల్పులు జరిపిందని, గురుద్వారాలపై కూడా దాడి చేసిందని మండిపడ్డారు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే పాకిస్తాన్ ఆర్మీ అపఖ్యాతి పాలైందని, ఇప్పుడు తాము తప్పులు చేసి భారత సైన్యాన్ని నిందిస్తోందని ఇది సిగ్గుచేటు అని అన్నారు. భారత రక్షణ దళాలు పాకిస్తాన్కి గట్టి జవాబిచ్చాయని దీన్ని ప్రపంచం మొత్తం చూసిందన్నారు. ఎప్పుడూ సత్యమే మాట్లాడాలని, చివరికి సత్యమే గెలుస్తుందని భాయ్ సురేందర్ సింగ్ అన్నారు. ఇక గురుద్వారాలు, దేవాలయాలపై దాడులు చేస్తూ నష్టం చేస్తూ ఉన్న పాకిస్తాన్ సిగ్గు లేకుండా భారత సైన్యాన్ని నిందిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సిగ్గులేనితనం పాకిస్తాన్కే కాదు, గురుపత్వంత్ సింగ్ లాంటి వాళ్ళకు కూడా ఉంది. ఇక వీటన్నిటి వెనుక పాక్ ఉందని తెలిపారు. ఒకటి కాదు మూడు గురుద్వారాలు పాక్ జరిపిన కాల్పుల్లో ధ్వంసమయ్యాయని, పుంచ్లోని అతిపెద్ద గురుద్వారా అయిన గురుసింగ్ సాబ్ పుంచ్ గురుద్వారా కృష్ణా ఘాటితో పాటు జమ్మూ కాశ్మీర్లోని సిక్కులకు పవిత్రమైన మరో గురుద్వారా కూడా ధ్వంసమైందన్నారు. వీటితో పాటు డేరా నంగిలి సాహిబ్ అని పిలిచే గురు గోవింద్ సింగ్ మహారాజ్ స్థలం కూడా ఈ కాల్పులకు ప్రభావితమైందని తెలిపారు.
ఈ సంఘటనలు అత్యంత దురదృష్టకరమని అన్నారు. పాకిస్తాన్ కాల్పులు జరుపుతున్న సమయంలో తాను గురుద్వారాలోనే ఉన్నానని, ఈ సమయంలో గురుద్వార్ కోశాధికారి పాక్ జరిపిన కాల్పుల్లో మరణించారని వెల్లడించారు. ఈ సంఘటనలన్నీ దురదృష్టకరం, ఏమాత్రం వెనుకడుగు వేయకుండా పాక్ వ్యవహరించింది. గురుద్వార కోశాధికారి అమరుడైనప్పుడు నేను గురుద్వారలోనే ఉన్నాను. ఈ సమయంలో కోశాధికారి పవిత్ర గ్రంథాలను పారాయణం చేస్తున్నారు. నాతో మాట్లాడిన ఐదు నిమిషాల్లోనే పాకిస్తాన్ అతని ఇంటి దగ్గరే ఆ కాల్పులు జరిపింది. ఆ సమయంలో అతడి ప్రాణాలు కోల్పోయారు. అసలు విషయాలు పక్కన పెట్టి పాక్ తప్పుడు ప్రచారానికి దిగుతుంది, దీన్ని ప్రపంచం గమనిస్తుందని సురేందర్ సింగ్ ప్రకటించారు. అర్థమైందా? తప్పు చేసి భారతదేశాన్ని చిందరవందర చేయడానికి ఓ పక్క నుంచి పాక్ ప్రయత్నం చేస్తుంటే దానికి గురుపత్వంత్ సింగ్ లాంటి వాళ్ళు ఆజ్యం పోస్తూ ఆ మంటల్ని రగిలిస్తున్నారు. నిజాలను తెలుసుకోండి, సత్యాన్ని గెలిపించడంలో తోడుగా నిలవండి, భరతమాతను కాపాడుకోవడంలో భరతమాత ముద్దు బిడ్డలుగా మారండి. ఇంతకంటే నేను చెప్పాల్సింది ఏం లేదు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, R Voice అనేది జాతీయవాదం, సనాతన ధర్మం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండాలి అని ఒక అమ్మాయి చేస్తున్న పోరాటం. ఈ పోరాటానికి మద్దతు తెలిపి ఈ కుటుంబంలో భాగస్వాములుగా ఉండాలి అనుకునే వారు మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. ఆడపిల్లను క్రిటిసైజ్ చేద్దాము, ఆడపిల్లే కదా ఏం చేసినా పడుంటుంది, లేకపోతే నాలుగైదు సార్లు ఒక పది మంది ఫోన్ చేస్తే భయపడిపోయి ఆగిపోయిద్ది అనుకునే వాళ్ళు ఫోన్ చేయొద్దు, ఎలాంటి సహాయము చేయొద్దు, సబ్స్క్రైబ్ కూడా చేయొద్దు. ఈ భావజాలాలు ఎవరిలో అయితే ఉన్నాయో, జాతీయవాదం, సనాతన ధర్మం, దేశ రక్షణ, ఆ భావజాలం ఉన్న వాళ్ళే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే గత కొన్ని రోజులుగా నేను ఎదుర్కొంటున్న అనుభవం. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకటిని రెండుగా చేసే శక్తి ఆడదాని వల్లే యుద్ధాలు జరిగాయి, ఆడదాని వల్లే యుద్ధాలు ఆగాయి. ఆడది తలుచుకుంటే జరగనిది ఏమీ లేదు. అలాంటి ఆడదాన్ని భయపెట్టాలి అనుకోవడం మూర్ఖత్వం. ఆ విషయం తెలియజేయడం కోసం మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఛానల్లో కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో వైరల్గా మారాలనుకున్నా అదే చేయండి. మన కుటుంబం చాలా పెద్దదవ్వాలండి. అవ్వాలి అంటే చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలి, మీ చుట్టూ వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించాలి. అలాగే నేను చేస్తున్న పోరాటం సరైన మార్గంలో వెళ్తుంది, ఇంకా ఈ పోరాటం ముందుకు వెళ్ళాలి, ఒక భావజాలం ఈ జనాల్లో రావాలి, ఆ భావజాలాన్ని రగిలించడంలో ఈ అమ్మాయి ఒక సమితిగా మారడానికి సిద్ధంగా ఉంది అని నమ్మిన వాళ్ళు ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలు మాత్రమే. అలా అని మోదీ ధన్ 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 అని వేయలేదు, ఇంకొకటి ఇంకొకటి ఇలా అవసరం లేని సమస్యలతోటి కాలయాపన చేయడానికి అయితే ఫోన్ చేయకండి. నిజమైన సమస్య ఇది ఆర్ వాయిస్ గలం ద్వారా బయటికి వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మాత్రమే తెలియచేయండి. జై హింద్, జై భారత్.